Hello, welcome back our YouTube channel friends. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో ఒక వీడియో వస్తుంది. మనం ఈరోజు ప్రతి శనివారం జరిగే అంగళ్ళ గొర్రెల మేకల సంతకైతే రావడం జరిగింది. ఇక్కడ చాలా పెద్ద సంఖ్యలో జీవాలు వస్తుంటాయి. ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఈ వారం సంత అయితే ఈ విధంగా ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాము. స్టార్టింగ్లోనే పిల్లలు ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా పెద్ద సైజు కలిగిన పొట్టేళ్ళు ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తాంటారు అని. జత చాలా బాగుండేది చూడండి, చాలా బ్రహ్మాండంగా చూడండి. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇరవై ఏడున్నర చెప్పినాడు అంట ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే చాలా హైలైట్గా ఉన్నాయి ఇవి. nellor judipi ఒకటా ఒకటి ఇరవై ఏడున్నర, ఒకటి ఇరవై ఏడున్నర అంట. ఇక్కడ కూడా ఒక మూడు ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తాండారు ఏమని. నువ్వు నమస్తేనా, బాగున్నావనా? ఏం చెప్తాండావనా? ఈరోజు ఒకటే ఉంది.
పదహైదు వేలు చెప్తా.
పదహైదు వేలనా? చూడండి ఫ్రెండ్స్, పదహైదు వేలు చెప్తాండారంట అన్న. నా ఎన్ని కేజీలు రావచ్చునా?
ఒక ఇరవై కేజీలు వస్తుంది.
ఇరవై కేజీలా? ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తాండారు ఫ్రెండ్స్. Thanks నా. ఇక్కడ పెద్ద చెవులు మేక కూడా ఉంది, చూద్దాం ఏం చెప్తాండారు అని. చాలా బాగుంది మేక అయితే, బ్రహ్మాండంగా ఉంది. చూద్దాం, పదహైదు వేలు చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఇక్కడ judipi పొటేళ్ళు కూడా ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. నా ఏం చెప్తాండావన్నా జత?
తల తల వచ్చి పదహైదు వేలు.
తల పదహైదు వేలు, తల పదహైదు వేలు చెప్తున్నారు. పొటేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చునా? ఒకటి ఇరవై పైనే, ఒక్కొక్కటి ఇరవై కేజీల పైనే రావచ్చు అని చెప్తున్నారు. నాలుగు ఉన్నాయి చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ మేకలు ఉన్నాయి, మేక పోతులు కూడా ఉన్నాయి. ఈ వారం అయితే చాలా భారీగా వచ్చినాయి. చూద్దాం రేట్లు ఏం చెప్తున్నారు ఏమని. ఇక్కడ ఒక జత మేకలు ఉన్నాయి, అడిగి చూద్దాం. ఏం చెప్తాండవు బాబు జత?
ఇరవై ఎనిమిది చెప్పినాను.
ఇరవై ఎనిమిది చెప్పినావా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇది
ఇరవై కేలు వస్తాను దగ్గర దగ్గర.
ఇరవై కేజీలు వస్తాయా? రెండు పళ్ళ మీద ఉందంట ఫ్రెండ్స్. రెండు పోతులే కదా, పోతులు అయితే చాలా బాగున్నాయి ఇవి చూడండి. పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే చాలా భారీగా అయితే వచ్చినాయి. చూద్దాము. ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి, చాలా హెవీగా ఉన్నాయి. అడిగి చూ జత నలభై వేల జత జత నలభై వేలు అంట.
నలభై వేలు.
చాలా బాగున్నాయి చూడండి. పొట్టేళ్ళు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వారము. ఇరవై మూడు వేల చూడండి ఫ్రెండ్స్, పొట్టేలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఎన్ని కేజీలు రావచ్చునా? ఇరవై కేజీలు రావచ్చు. ఎన్ని పళ్ళ మీద ఉందినా ఇది?
పళ్ళు దొబ్బింది దొబ్బింది.
పళ్ళు దొబ్బింది. ఓకే, పొటేలు అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈడ ఒక కట్టు ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తాండారు ఏమి అని. పొటేలు అయితే బాగుండాయి. ఇక్కడ ఒక జత ఉంది, అడిగి చూద్దాము. వ్యాపారం జరుగుతుంది, కొద్దిసేపు తర్వాత అడుగుదాము. ఏం చెప్తాండవునా జత? జత ముప్పై వేలనా? జత ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటిది? పదిహేడు కేజీలు వస్తుందా? ఒక్కొక్కటి పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్న వారం వారం వస్తా అంటారు సంతకి. పొటేళ్ళు అయితే ఈ వారం చాలా భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్. మంచి సైజులు అయితే వచ్చినాయి ఈ వారము. ఏం చెప్తాండావు పెద్దప్ప? పద్నాలుగున్నర చెప్తున్నారు పెద్దప్ప రేటు. ఎన్ని కేజీలు రావచ్చుపా?
ఇరవై పైన.
ఇరవై కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. సంత అయితే చాలా ఫుల్ రష్గా ఉంది ఈ వారము. చూద్దాము. ఇక్కడ ఎర్ర పొట్టేళ్ళు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎర్ర పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. కట్టకట్టే ఉంది. నా ఏం చెప్తాండారు నా జత? జత ఇరవై ఆరు చెప్పాను. జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? పద్దెనిమిది ఇరవై కేజీలు. పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు. పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు అయితే రావచ్చు ఫ్రెండ్స్. అంటే వారం వారం వస్తారనా అన్న? అయితే వారం వారం వస్తా అంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక రెండు మేక పోతులు ఉన్నాయి, చాలా భారీగా ఉన్నాయి. సంతలోనే కుస్తీలు పట్టినాయి ఇవి ఫ్రెండ్స్. ఇక్కడ ఎర్ర పొట్టేళ్ళు ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తాండారు జత అని. నా ఏం చెప్తాండారు నా జత? జత ఇరవై మూడు వేలు.
జత ఇరవై మూడు వేలు
జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
అన్నా. పదహారు కేజీలు, పద్దెనిమిది కేజీలు,
పదహారు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని ఉంటాయినా టోటల్?
ఇరవై ఐదు ఉన్నాయన్నా.
టోటల్ ఇరవై ఐదు ఉన్నాయంట ఫ్రెండ్స్. పొటేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నోళ్ళు కర్ణాటక నుండి అయితే వచ్చినారు. అన్నోళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉంటాయంట పొటేళ్ళు. వారి నెంబర్ అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. కావాల్సిన వారు ఫోన్ చేసి అన్నకి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పండి
Nine six three two seven five two five four three.
అన్నా మీ పేరునా?
Pratap.
అంటే ఇప్పుడు ఎవరన్నా మన వీడియో చూసి మీకు కాల్ చేసి రేట్లు తదితర విషయాలు అడిగి అక్కడికి వచ్చి తీసుకోవచ్చు కదన్నా?
తీసుకోమను.
ఉంటాయా మీ దగ్గర అవైలబుల్లో ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, అన్న దగ్గర అయితే అవైలబుల్లో ఉంటాయంట. ఒకవేళ మీకు ఏమన్నా పెద్ద సంఖ్యలో కావాలంటే ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, సింధనూరు పొట్టేలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. Thanks. చూడండి ఫ్రెండ్స్, సంత అయితే కిక్కిరిసిపోతుంది. ఎక్సలెంట్గా వచ్చినాయి ఈ వారం జీవాలు అయితే. చూడండి, ఎర్ర పొట్టేలు, సింధనూరు పొట్టేలు ఎక్కువ ఉన్నాయి. అన్నగారు ఇక్కడ ఉన్నారు, అడిగి చూద్దాము. నా నమస్తే నా, బాగుండవనా? ఏం చెప్తాండవునా జత? జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు అన్న. నా ఎన్ని ఉన్నాయి నా టోటల్? పదహారు. ఏం ఈ వారం తక్కువగా ఉన్నట్లున్నాయి, అమ్మేసిరా?
యాభై తెచ్చిన్నారు.
యాభై తెచ్చినారా? నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదహారు నుండి పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. అన్న వారం వారం వస్తారు ఫ్రెండ్స్. శనివారము angallu santha, మంగళవారం కదిరి సంతకు వస్తారు, బేస్తవారం గాలివీడికి వస్తారు. అన్న దగ్గర బల్క్గా కావాలంటే కూడా మీకు లభిస్తాయి ఫ్రెండ్స్. ఓకే, thank యూనా. ఎర్ర పొటేళ్ళు భలే వచ్చినాయి సింధనూరు పొటేళ్ళు. ఇవమ్మా ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తాండారు ఏమి అని. నా ఏం చెప్తాండారు నా జత?
జత ఇరవై ఐదు.
జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. నా ఎన్ని ఉంటాయి నా టోటల్?
టోటల్ ముప్పై ఐదు ఉన్నాయి.
టోటల్ ముప్పై ఐదు ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఎంత వస్తాయినా?
ఎన్ని కేజీలు రావచ్చు నా ఒకటి? ముప్పై కేజీలా? ముప్పై కేజీలు అంటే చాలా ఎక్కువ అయిపోతుందేమో అని. చూడండి ఫ్రెండ్స్, మేకలు కూడా చాలా బాగా వచ్చినాయి. మేక పిల్లలు కూడా ఈ వారం చాలా భారీ సంఖ్యలో అయితే రావడం జరిగింది. చూడండి, ఈడ ఒక కట్ట ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. నా ఏం చెప్తాండావు నా జత? జత ఏం చెప్తాండావు? జత ఏం చెప్తాండావు అంటే జత ఇరవై వేలు చెప్తాండారు అంటే ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి నా ఇవి? పదహైదు దాకా ఉన్నాయంట. ఇవన్నీ ఏడు నుండి ఎనిమిది నెలల పిల్లలే అంట ఫ్రెండ్స్. పిల్లలు అయితే బాగున్నాయి చూడండి. సరే, పొట్టేళ్ళు అయితే చాలా భారీగా వచ్చినాయి. మేకలు, మేక పోతులు బ్రహ్మాండంగా అయితే వచ్చినాయి ఈ వారము. ఇక్కడ మేకలు ఉన్నాయి, ఒక కట్ట అడిగి చూద్దాము ఏం చెప్తా ఉన్నారు అని. ఏం చెప్తా ఉండవు నా జత? ఇరవై రెండు. జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు. అన్ని పోతులే కదా? అన్ని పోతులే అంట ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయిపా? పది ఉన్నాయి. ఒకటి పన్నెండు నుండి పదమూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జీవాలేమో భారీగా ఉన్నాయి, కొనేవాళ్ళు తక్కువగా ఉన్నట్లున్నారు ఫ్రెండ్స్ ఈ వారము. జత పంతొమ్మిది అన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పొట్టేలే కదనా? రెండు గొర్రెలేనా? రెండు గొర్రెలు. ఓకే అండి, పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఈ వారం భలే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినా పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి, మంచి సైజు పొట్టేళ్ళు. క్యా బోల్తే ఏమమ్మా?
తీసుకో పాంచ్ హజార్ జోడి, ముప్పై ఐదు వేలు జత.
ముప్పై ఐదు వేలు జత.
ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీలు ఉన్నాయి పొట్టేళ్ళు.
ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు కేజీలు వచ్చే పొట్టేళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఎన్ని ఉంటాయినా టోటల్లో?
ఎనిమిది ఉన్నాయన్నా.
టోటల్ ఎనిమిది ఉన్నాయండి ఫ్రెండ్స్. జీవాలు అయితే ఒక రేంజ్లో వచ్చినాయి. వ్యాపారాలు చూస్తే కొంచెం డల్గా ఉన్నట్లే అనిపిస్తున్నాయి. చూడండి, మేకలు, మేక పోతులు ఈ వారం భలే వచ్చినాయి ఫ్రెండ్స్. బిజినెస్ అయితే అంతగా కనిపించడం లేదు. చూడండి అట్లుంది కదన్నా, డల్లే కదా.
కొంచెం డల్లేనా?
ఏం చెప్తా ఉండవునా జత?
ఇరవై మూడు చెప్తాను పోతులు.
జత ఇరవై మూడు వేలు పోతులు. ఎన్ని ఉన్నాయినా టోటల్లా?
ఉండే
రెండు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చునా అది నల్లది?
పదిహేడు కేజీలు.
పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పిల్లలు కూడా ఇక్కడ ఉన్నాయి. వ్యాపారం అయితే జరుగుతుంది. ఇది వ్యాపారం అన్నట్లు వ్యాపారం జరుగుతుంది ఇక్కడ. వేరే చోట పోయి అడదాము రేటు.
వారం పిల్లలు అయితే భలే వచ్చినాయి ఫ్రెండ్స్, భారీగా వచ్చినాయి. జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు. పిల్లలు బాగున్నాయి ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఇది? ఈ పక్కది ఇదే
ఇరవై ఇరవై వస్తాను.
ఇరవై ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఏమో ఒక సంవత్సరం పిల్లలు ఉండేనా? సంవత్సరం పిల్లలు ఉండేనంట ఫ్రెండ్స్. పళ్ళు ఏమైనా వచ్చినాయనా? పళ్ళు ఏం లే కదా, ఇంకా పనులు వేసిండ్రా ఫ్రెండ్స్. Thanks నా. జీవాలు అయితే చాలా భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్, పేరు పెట్టేట్లే లేదు ఈ వారం అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. వ్యాపారం జరుగుతుంది, రేట్ అడగదామంటే. మేకలు కూడా భారీగా వచ్చినాయి ఈ వారము. మేకలు, మేక పోతులు అన్నీ భారీగానే వచ్చినాయి ఈ వారము. అడిగి చూద్దాం ఏం చెప్తాంటారు అని. నా ఏం చెప్తాంటారు నా జత?
నలభై వేలు చెప్పిన.
జత నలభై వేలు, జత నలభై వేలు చెప్తాంటారు ఫ్రెండ్స్. పోతులు అయితే భలే ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చునా ఇది?
ఇరవై ఐదు ఇరవై ఆరు.
ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు కేజీలు రావచ్చు అని చెప్తాంటారు ఫ్రెండ్స్. కూడా భలే ఉన్నాయి ఫ్రెండ్స్ పోతులు, అన్ని పోతులే ఉన్నట్లున్నాయి. అడిగి చూద్దాం ఏం చెప్తాంటారు అని. ఒకే కలరు జింకలు ఉన్నట్లు ఉన్నాయి చూడండి ఇవి. నా మీవేనా? నా ఏం చెప్తాంటారు నా జత?
జత ముప్పై తొమ్మిది వేలు
జత ముప్పై తొమ్మిది వేలు చెప్తాంటారు ఫ్రెండ్స్. బా పోతులు అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చునా?
వస్తుంది. ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీలు.
ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి నా టోటల్?
ఇది పది.
పది పది పోతులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. భలే ఉన్నాయి ఫ్రెండ్స్, పోతులు అయితే భలే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పోతులు అయితే భలే ఉన్నాయి, ఎక్సలెంట్. ఇక్కడ కూడా ఉన్నాయి పొట్టేళ్ళు. అడిగి చూద్దాం, వ్యాపారం జరుగుతుంది. పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్న ఎన్ని కేజీలు రావచ్చునా? ఉండదు, రెండు పళ్ళ మీద ఉంది. హోటల్ అయితే చాలా బాగుంది చూడండి. వారం సంత అయితే కిక్కిరిసిపోతుంది. ఇక్కడ పిల్లల సెక్షన్కి వచ్చినాము, చూద్దాం పిల్లలు ఏం రేట్లు ఉన్నాయి ఈ వారం అని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ పిల్లలు బాగున్నాయి, కొన్ని భలే ఉన్నాయి పిల్లలు. అడిగి చూద్దాం ఏం చెప్తాండారు ఏం కథ అని. బాగున్నాయి. పెద్దప్ప ఏం చెప్తాండావు జత?
ఇరవై ఐదు చెప్పిన.
ఇరవై ఐదా? జత ఇరవై ఐదు వేలు చెప్తాండారు పెద్దప్ప. ఎన్ని ఉన్నాయప్ప టోటల్?
తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది ఉన్నాయి. ఇక్కడ అన్ని టోటల్ తొమ్మిది ఉన్నాయంట ఫ్రెండ్స్. నా వయసు ఎంత? ఒక సంవత్సరం పిల్లలు ఉండేనా ఇవి? ఆరు నెలల
సంవత్సరం అయింది.
సంవత్సరం ఏంటయ్యా? సంవత్సరం పిల్లలు అని చెప్తాండారు ఫ్రెండ్స్. బాగున్నాయి చూడండి. ఇక్కడ గొర్రెలు కూడా ఉన్నాయి, అక్క అమ్ముతా ఉండారు ఇక్కడ. ఇక్కడ చూద్దాం, ఇక్కడ పొటేళ్ళు ఉన్నాయి, భలే ఉన్నాయి ఇవి. ఇక్కడ ఒక కట్ట కట్టే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వ్యాపారం జరుగుతుంది, వేరే చోట అడిగి చూద్దాము ఏం చెప్తాండారు ఏమి అని. మొత్తం మేకపోతులే ఉన్నట్లున్నాయి, అన్ని పోతులే కదా ఇవే. ఎన్ని ఉన్నాయినా? ఇరవై పోతులు ఉన్నాయి. ఏం చెప్తాండారు తల? తల ఇరవై ఎనిమిది అన్నారా?
అలాగా రెండు
రెండు జత ఇరవై ఎనిమిది అన్నారా? నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్నాలుగు. చూడండి మేకపోతులు అయితే భలే ఉన్నాయి. సరాసరి పద్నాలుగు నుండి పదహారు కేజీలు వచ్చేట్టు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఒక పొటేలు ఉంది, భలే ఉంది. చూడండి బ్రహ్మాండంగా ఉంది పొటేలు. ఇది సాకుండేకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలాంటి పొటేళ్ళు కొందరు వెతుకుతుంటారు కదా, ఆ టైప్ పొటేలు ఇది. అడిగి చూద్దాం అక్క దగ్గర. అమ్మ చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పిల్ల కావాల, బాగుంది. పదిహేడు వేలు బాగుంది. చూడండి మేకలు మొత్తం మేకలు ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఎక్సలెంట్ సంతకాయ హైలైట్ ఈ రెండు పొటేళ్ళు. మొత్తం సంత అంతా తిరిగినా కూడా ఇలాంటి పొటేళ్ళు లేవు. ఇక్కడ రెండు కనిపించినాయి, భలే ఉన్నాయి. నా ఏం చెప్తాడు జత ఇవే? ఇక్కడ పిల్లలు ఉన్నాయి, చాలా భారీగా ఉన్నాయి. అడిగి చూసాము ఏం చెప్తున్నారు ఏమి అని. చూడండి ఫ్రెండ్స్ పిల్లలు ఇక్కడ చాలా బాగున్నాయి. కట్టకట్టే ఉంది, ఫుల్గా ఉంది. అడిగి చూసాము ఏం చెప్తున్నారు ఏమి అని. నా ఏం చెప్తాడు జత? పదహైదున్నర. ఎన్నుడైనా టోటల్? పదహారు ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చునా? మూడు నెలలు ఉంటాయి కదా, మూడు నెలల పిల్లలు ఫ్రెండ్స్. ఈ వారం అయితే పిల్లలు చాలా భారీగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి. చూడండి చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు. ఒక ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు అయితే చాలా బ్రహ్మాండంగా వచ్చినాయి ఈ వారము. ధరలు కూడా పర్వాలేదు అనిపిస్తుంది. కాకపోతే జీవాలు అయితే ఎక్కువ ఉన్నాయి, వ్యాపారం అయితే కొంచెం తక్కువగానే ఉందని చెప్పాలి ఫ్రెండ్స్. పెద్దప్ప మీవేనా ఇవే? ఏం చెప్తాడో పెద్దప్ప? జత పద్దెనిమిది వేలు. జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం ఒక సంవత్సరం పిల్లలు ఉండేనా ఇవి?
ఏడు నెలలు అట్లా
ఏడు నెలల నుండి ఎనిమిది నెలలు, ఏడు నెలల నుండి ఎనిమిది నెలల పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప? ఒకటి పదహైదు కేజీలతో రావచ్చు.
పదహైదు కేజీలు
ఒక్కొక్కటి పదహైదు కేజీలతో రావచ్చు అంటే ఫ్రెండ్స్. పిల్లలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకా ఏం పళ్ళు వేసింట్లా కదా పెద్దప్ప? లేదు. పిల్ల అయితే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఏం వ్యాపారం ఈ వారం కొంచెం తక్కువగానే ఉన్నట్లుంది కదా పెద్దప్ప?
మార్కెట్ డౌన్
చాలా డౌన్గా ఉంది. జీవాలు అయితే బ్రహ్మాండంగా వచ్చినాయి. అడగలా.
తక్కువ అడుగుతాను.
మీరు లాస్ట్ ఏమైతే ఇద్దామని ఉన్నారు?
పదిహేడున్నర పద్దెనిమిది అయితే ఇస్తాం అనుకున్నాము.
పదిహేడు పదిహేడు వేలు అయితే పెద్దప్ప అయితే ఇచ్చేస్తారు. పిల్ల అయితే బాగుంది. వారం వారం వస్తారు కదా మీరు. ఓకే కదా ఫ్రెండ్స్, జీవాలు అయితే బ్రహ్మాండంగా వచ్చినాయి ఈ వారము. బిజినెస్ కొంచెం తక్కువగా ఉందని చెప్తా ఉన్నారు. చూడండి ఇవంతా పిల్లల సెక్షన్ అనమాట. ఆ పక్క అన్ని పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకలు సెక్షన్ అనమాట. మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం పిల్లలు అన్నమాట ఇవి. చూడండి జత ఏం చెప్తాడావా? జత తొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం ఒక ఆరు నెలల పిల్ల ఉండేనా? ఆరు నెలల పిల్ల యాడా? ఓకే.
చెప్పినా ఇరవై తొమ్మిది వేలు.
జత ఏం చెప్తాండవు అప్పా? జత ఇరవై తొమ్మిది వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప?
ఇరవై కేజీలు వస్తుంది ఒకటి.
ఒకటి ఇరవై కేజీలు వస్తుంది.
వస్తుంది.
ఓకే. ఏం ఒక సంవత్సరం పైన ఉండేనా?
సంవత్సరం అయింటుంది.
సంవత్సరం అయింటుందా? సంవత్సరం అయిందంటే పిల్ల అయితే భలే ఉంది.
పేరు చంద్రమోహన్ ఆయన పేరు.
నా మీ పేరునా?
నా పేరు చంద్రమోహన్.
చంద్రమోహన్. నెంబర్ చెప్పు బాబు.
Nine double five zero one three two one seven four.
పేరు?
Bukkapatnam Hari.
Hari. Hari దగ్గర.
నా నెంబర్ కాల్ చేసి ఎలిజిబిలిటీలో ఉంటా.
ఓకే. ఈ పిల్లోని దగ్గర ఫుల్ స్టాక్ ఉంటుందండి ఫ్రెండ్స్.
ఎప్పుడు స్టాక్ ఉంటుంది,
మీకు కావాలంటే ఫోన్ చేసి రేట్లు అడిగి తెలుసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఓకే బా.
రీజనబుల్ రేట్లు ఉంటాయి, హోల్సేల్ రేట్లే.
చూడండి పొట్టేళ్ళు అయితే భలే ఉంటాయి ఫ్రెండ్స్. పిల్ల అయితే అస్సలు పేరు పెట్టే విధంగా అయితే లేదు. పిల్ల భలే ఉంది చూడండి. పిల్లలు ఎక్సలెంట్గా ఉన్నాయి. కాకపోతే ఎందుకో గిరాక్ తక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. ఏం పెద్దబ్బా అడుగుతాండారా ఎవరన్నా?
ఏడడుగుతున్నారు ఆడ బాగానే ఉన్నాయా?
పిల్ల బాగుంది కదా, దూరానికి కూడా ఇదే కనిపిస్తుంది. ఎట్లా చూడు బాగుండాయి కనిపిస్తుంది. ఏం చెప్తాండవు పెద్దప్ప జత?
జత వచ్చి ఇరవై ఐదు వేలు చెప్పినా.
జత ఇరవై ఐదు వేలు చెప్తాండారు పెద్దప్ప. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఇది? ఏమో ఒక పద్ ఇరవై అట్లా రాదా? ఇరవై కేజీలు రాదా? పద్దెనిమిది పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు పెద్దప్ప కరెక్ట్గా చెప్పినారప్ప, పర్ఫెక్ట్గా చెప్పినారు. కాకపోతే పిల్ల కూడా బాగుంది. ఎవరన్నా కొనేవాళ్ళు ఉంటే ఇలాంటి చోట కొనండి పా. కరెక్ట్గా చెప్పినాడు. కొందరు ఎక్కువ చెప్తారు, తక్కువన్నా చెప్తారు. పెద్దప్ప ఏముంది అదే చెప్పినాడు. Thanks పెద్దప్ప. చూడండి పిల్ల అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది ఈ వారము. చూడండి ఫ్రెండ్స్ పిల్లలు అయితే బాగున్నాయి ఈ వారము. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి, భలే ఉన్నాయి. పెద్ద సైజు పొటేళ్ళు బాగున్నాయి చూడండి. చూడండి పెద్ద సైజు పొటేళ్ళు చాలా భారీగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది పొటేళ్ళు అయితే. అడిగి చూద్దాం అనుకుంటే అన్న ఫోన్ మాట్లాడుతున్నాడు. పొటేలు అయితే భలే ఉంది. ఇరవై నుండి ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఏం చెప్తున్నారు అన్న రేటు? ఇరవై ఐదు వేలు. పొట్టేలు అయితే బ్రహ్మాండంగా ఉంది ఫ్రెండ్స్. ఏదన్నా పదా ఇంకా పల్లె వేసిన లేదంట ఫ్రెండ్స్, ఇంకా పల్లె వేసిన లేదు. బా భలే ఉంది పొట్టేలు, గట్టిగా ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయి పొట్టేలు పిల్లలు భలే ఉన్నాయి. అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు ఏమి అని. బాగుంటాయి. ఇక్కడ కూడా పిల్లలు అన్నీ బాగా గట్టిగా ఉన్నాయి. అడిగి చూద్దాం. ఏం చెప్తున్నారు నా జత?
ఇరవై ఆరు వేలు చెప్తున్నాను.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయినా టోటల్?
నలభై ఉండాలి.
నలభై ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తా ఒక ఇరవై రెండు ఇరవై మూడు
ఇరవై నుండి ఇరవై రెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పిల్ల అయితే బాగుంది. అడుగుతున్నారన్నా ఎవరన్నా? ఫైనల్ అయితే ఏమి ఇచ్చేస్తారన్నా?
ఫైనల్ ఇరవై ఐదు వేలు అయితే ఇస్తాం.
ఫైనల్ ఇరవై ఐదు వేలు అయితే అన్న ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. అన్న అయితే వారం వారం వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. పిల్ల అయితే చాలా గట్టిగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా పిల్ల బాగుంది, ఫస్ట్ క్లాస్గా ఉంది పిల్లలు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పెద్ద సైజు పొటేళ్ళు ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమని. ఇక్కడ ఒక కట్ట ఉంది, అడిగి చూద్దాము. నా మీవేనా? ఏం చెప్తున్నారు నా జత?
ఇరవై ఐదున్నర చెప్తా, ఇరవై ఆరు వేలు చెప్తున్నాం.
ఇరవై ఆరు వేలు జత, ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయినా టోటల్?
ఇరవై ఉన్నాయి.
టోటల్ ఇరవై ఉంటాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి పంతొమ్మిది, ఇరవై, పద్దెనిమిది
ఇరవై ఐదు దాకా వస్తాయి.
పంతొమ్మిది నుండి ఇరవై ఐదు కేజీల మధ్య వచ్చే పొటేళ్ళు కూడా ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. పొటేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి. ఏదైనా పళ్ళు వేసిండేట్టు కూడా ఉన్నాయన్న?
వేస్తాయి.
లేదు లేదు, అన్నీ ఒక సంవత్సరం వయసు ఉండేటివే కదా, అన్నీ ఒక సంవత్సరం వయసు గల పొటేళ్ళే ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి. ఎవరన్నా అడుగుతున్నారన్న?
అడుగుతున్నారు.
అడుగుతా ఉన్నారు. ఫైనల్ అయితే ఏం ఏం రేట్ అయితే ఇచ్చేస్తారన్న?
ఇరవై నాలుగున్నరకి అయితే ఇచ్చేసేది.
ఫైనల్ ఇరవై నాలుగన్నా అయితే అన్ని ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్, వ్యాపారాలు అన్నీ చల్లగా కనిపిస్తాయి ఈ వారం ఏమో. అడిగి చూద్దాం, ఇక్కడ ఒక ఐదు పిల్లలు ఉన్నాయి, అడిగి చూద్దాము. నా ఏం చెప్తా నా ఈ ఐదు?
ఐదు యాభై తొమ్మిది చెప్పిన.
ఐదు యాభై తొమ్మిది వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఏమో ఒక ఆరు నెలల పిల్ల ఉండేనా? ఆరా ఏడు నెలలు ఉండేనా?
ఏవి ఉంటాయి, ఎనిమిది నెలలు ఉంటాయి.
ఇదే ఎనిమిది నెలల పిల్ల అంట ఫ్రెండ్స్. బాగుండదు ఉంది ఇక్కడ చూడండి, మేక పోతు భలే ఉంది ఇది. ఇది కూడా మీదేనా? ఏం చెప్తాడవునా పోతు?
ఇరవై ఐదు చెప్పిన.
పోతు ఇరవై ఐదు వేలు. ఏమొక ఇరవై ఐదు కేజీలు పడదానా ఇది?
ముప్పై కేజీలు.
ముప్పై కేజీలు పడవచ్చు అని చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా ఉంది పోతు అయితే. చూడండి, ఇక్కడ బోర్డు పొటేళ్ళు కూడా ఉంది. ఇక్కడ కొమ్ములు లేని పొటేళ్ళు కూడా ఒక రెండు ఉన్నాయి, అడిగి చూద్దాము. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. ఏం చెప్తాండవునా ఇది?
పదహారు వేలు చెప్పినప్ప.
పదహారు వేలు. పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చా?
వస్తుంది ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు. ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పొటేలు అయితే చాలా బాగుంది చూడండి. మా ఇక్కడ ఒక మూడు బోర్డు పొటేళ్ళు కూడా ఉన్నాయి, బాగున్నాయి.
ఆరారా
చూస్తా అంటావనా? చూడండి ఫ్రెండ్స్, పొటేళ్ళు భలే ఉన్నాయి ఈ రెండు. నా ఏం చెప్తాండవునా జత?
ఇరవై తొమ్మిది వేలు చెప్పిన.
జత ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా ఇది? బాగుంది.
పదహారు పద్దెనిమిది వందలు.
పదహారు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగుంది. మూడు భలే ఉన్నాయి పా. మూడు మూడు దిశలకు నిలబడినాయి, భారీగా ఉన్నాయి మేక పోతులు. అడిగి చూద్దాం ఏం చెప్తుంటారు అని. అరవై ఐదు వేలు, మూడు అరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. భలే ఉన్నాయి. హైట్ చూడండి, హైట్ కూడా చాలా బాగుంది, పొడవు కూడా చాలా బాగుంది. చూడండి, మంచి హైట్ కలిగిన మేక, మంచి పొడవు ఉన్నటువంటి మేక పోతులు ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై ఐదు.
ముప్పై కేజీలు వస్తుందా? ఇరవై ఐదు నుండి ముప్పై కేజీలు, ఇరవై ఐదు నుండి ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. హైట్ అయితే భలే ఉన్నాయి చూడండి. కట్టలు కట్టలుగా అయితే వచ్చినాయి. బిజినెస్ తక్కువ ఉంది, పిల్ల అయితే బాగుంది. ఈ చల్లని వాతావరణం వల్ల ఇంకేమో కానీ రేట్లు అయితే బిజినెస్ అయితే చాలా తక్కువగా ఉంది. మంచు పడడం వల్ల రేట్లు కూడా కొంచెము తగ్గినట్లు ఉన్నాయి. వాతావరణం ఎఫెక్ట్ రేట్ల మీద కూడా పడింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, అడిగి చూద్దాం ఏం చెప్తున్నారని. నా మీవేనా? ఏం చెప్తున్నారన్నా జత?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు జత, ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. జీవాలు అయితే చాలా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారం అయితే. గిరాక్ అనేది చాలా తక్కువగా కనిపిస్తున్నట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్.
అదే తక్కువే తక్కువే తక్కువే.
ఏం పెద్దప్ప గిరాక్ చాలా తక్కువగా ఉన్నట్లుంది ఈ వారం, చాలా తక్కువ ఉన్నది. ఎన్ని ఉంటాయి పెద్దప్ప టోటల్?
ముప్పై ఐదు
ముప్పై ఐదు ఉన్నాయి. ఏమన్నా అమ్మినారా?
లేదు.
లేదు, ఏ మాత్రం లేదు. ఈ వారం అయితే చాలా డల్గా ఉంది. ఎన్ని కేజీలు రావచ్చు పా ఒకటి?
ఒకటి పద్దెనిమిది కేజీలు వస్తుంది.
ఒక్కోటి పద్దెనిమిది కేజీలు రావచ్చు. ఈ వారం అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. జీవాలు భారీగానే వచ్చినాయి. మూడు పొటేళ్ళు చాలా భారీగా ఉన్నాయి. సంతకే హైలైట్ ఉన్నట్లుగా ఉన్నాయి ఈ పొటేళ్ళు. నేను చూసిన పొటేల్లో అన్నిటికన్నా ఇది బాగా అనిపిస్తుంది. అడిగి చూద్దాం పెద్దప్ప ఏం చెప్తాంటారు రేట్ అని. ఏం చెప్తాంటారు పెద్దప్ప జత? ఓ ఓ ఏమి ఇది కుమ్మేసేట్లే ఉంది. ఇరవై ఐదు వేలు చెప్పినాడంట. పొట్టేలు అయితే మాత్రం ఇది మీ అమ్మ మామూలుగా లేదు. ఇసి పెడితే చాలు దున్నేస్తాడు మొత్తం సంతనే, అట్లుంది ఇది. బాబా బాబా భలే ఉంది ఇది. తాళ్ళేసి కట్టినా కూడా నిలబడతానులే ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం అయితే సంతలో రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మున్ముందు ఇంకా మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మిస్ కాకుండా ఉండాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా మీవేనా ఇవి ఆయన? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతా ఒక గుంపు ఉంది, అడిగి చూద్దాము. కట్ట కట్టే ఉంది. ఈ కట్టలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తా అంటారు ఏమి అని. పిల్ల అయితే భలే ఉంది ఫ్రెండ్స్. అదే వ్యాపారాలు లేవు, డల్లుగా ఉంది ఈ వారం సంత అని వాళ్ళు కూడా పాపం బాధపడుతూ ఉంటారు. పడిండేది ఇరవై మూడు వేలు పడిందని చెప్తా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, పదహారున్నర చెప్పినారు. పొటేలు అయితే చాలా బాగుంది, సింగిల్గా ఉంది, అయినా భారీగా ఉంది. పద్దెనిమిది నుండి పంతొమ్మిది కేజీలు వచ్చే విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ పొటేళ్ళు.
గూడూరా?
గూడూరు పిల్లనా? ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇవి?
ఆరు వేలలా
ఆరు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తాండవునా ఆరు పిల్లలు?
పదమూడు వేలు చెప్పినా ఒకటి.
ఒక్కొక్కటి తల పదమూడు వేలు, తల పదమూడు వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. గూడూరు పిల్ల అంటే ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇవి ప పదహైదు కేజీలు వస్తాయి.
పదహైదు కేజీలు వస్తాయి. ఇవన్నీ పదహైదు కేజీలు వచ్చే జీవాలే ఫ్రెండ్స్, బాగున్నాయి. చూడండి ఇక్కడ హైలైట్ పొటేళ్ళు ఉన్నాయి. క్యూ సిస్టంలో నిలబెట్టినట్లు నిలబెట్టినాడు అన్న, బాగుండాయి.
చూడండి, చూసే కూడా లుక్ భలే ఉన్నాయి. ఇవన్నీ ఒకే లెవెల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్ల అయితే భలే ఉంది. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే? పద్నాలుగు ఉన్నాయి. పద్నాలుగు కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పదహైదు వస్తాయా? పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. జత ఎంతనా చెప్పింది? జత ఇరవై ఏడు అన్న చెప్పినారు. బాగున్నాయి. ఒక సంవత్సరం పిల్ల అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పిల్ల అయితే భలే ఉంది. సాక్కుండే వాళ్ళకి కూడా కొన్ని బాగున్నాయి. ఇందులో సెలక్షన్ వైజ్ తీసుకుంటే భలే ఉంటాయి. చూడండి పిల్ల బాగుంది పిల్ల. జత
పద్దెనిమిది వేలు చెప్తాను. పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర జత పద్దెనిమిదిన్నర చెప్తున్నారంట ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
పద్మూడు పిల్లలు.
పదమూడు పిల్లలు ఉన్నాయి. ఏమో ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఉండేనా నాన్న?
ఒక నాలుగు ఐదు నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటాయి.
నాలుగు నెలలు నుండి ఆరు నెలలు అయితే బాగుంది. పిల్ల అయితే బాగుంది ఫ్రెండ్స్. సాక్కుండే వాళ్ళకైతే చాలా బాగుంటాయి ఇవి. సెలక్షన్ వైజ్ కూడా తీసుకో సెలక్షన్ వైజ్ కూడా తీసుకోవచ్చు కదన్నా. మీకు కావాలంటే సెలక్షన్ వైజ్ కూడా తీసుకోవచ్చు. మేకలు కూడా పర్వాలే, ఈ వారం బాగానే వచ్చినాయి. మళ్ళా రేట్లు ఏం చెప్తున్నారని అడిగి తెలుసుకుందాం. పెద్దప్ప ఏం చెప్తున్నారప్ప అది జత? ఆ రెండు
ఇరవై వెయ్యి ఇరవై ఒక వెయ్యి.
ఇరవై ఒక్క వెయ్యి. అదేలే ఇరవై ఒక్క వెయ్యి. ఆరు నెలల పిల్లలు అవి ఆ పక్క ఉండేటివి. ఎన్ని ఉన్నాయి పా టోటల్ ఇవి?
ఏడు
ఎనిమిది ఉన్నాయి. అన్నీ పోతులే కదా? అన్నీ పోతులే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కట్ట ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమని. పెద్దప్ప మీవేనా? ఏం చెప్తాండవప్ప జత?
ఇరవై ఆరు వేలు చెప్తాను.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. పిల్ల అయితే బల గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్దెనిమిది.
అలే పద్దెనిమిది నుండి ఇరవై కేజీల మధ్యలో ఉండే పిల్ల ఉంది. Thanks పెద్దప్ప. అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.